ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు కనీసం ఆగస్టు పదిహేను వరకైనా అమలు చేసి చూపించండి కోరుట్ల బ్యూరోస్ డాక్టర్ సంజయ్ మా మాజీ మంత్రివర్యులు సీనియర్ నాయకుడు మా హరీష్ రావు గారు మాట్లాడుతూ మళ్ళీ ఒకసారి రైతు బంధు గురించి అదేవిధంగా రైతు రుణమాఫీ గురించి మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది దానికి జవాబుగా కాంగ్రెస్ వాళ్ళు గత ఆరు నెలలు చేస్తున్న పని మళ్ళీ రిపీట్ అవుతా ఉంది ఏమీ లేదు వితండవాదం వితండవాదం మనం ఎస్ అంటే నో అనాలి నో అంటే ఎస్ అనాలి నిన్న మాట్లాడుతూ మా పక్కన మా బెములవాడ కాన్స్టిట్యు ఎమ్మెల్యే విప్పు ఆది శ్రీనివాస్ గారు మాట్లాడుతూ పెద్ద పెద్ద మాటలు ఈ మధ్య ఏమైందంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే నుంచి పెద్దోళ్ళం తిడితే మేము పెద్దోళ్ళం అవుతామన్న ఆచరణ ఫాలో అవుతున్నారు అందరు కాంగ్రెస్ వాళ్ళు హరీష్ రావు ఆయన పట్టుకొని హరీష్ రావుకి పని లేదు మామ దగ్గర మామ నడువు ఇట్లాంటి పదజాలంతో మాట్లాడుతూ ఉన్నారు ఆది శ్రీనివాస్ గారు దయచేసి ముందు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను హరీష్ రావు గారు ఏడు సార్లు ఎమ్మెల్యే మంత్రిగా పనిచేసినారు ఆయన ఆయన ఇరవై నాలుగు గంటలు హార్డ్ వర్కింగ్ నాయకులు ఎవరైనా ఉన్నారు ఈ కాన్స్ మన రాష్ట్రంలో అంటే హరీష్ రావు గారు ఆయన అందరూ చెప్తారు మీకు పక్కనే సిద్ధిపెట్టే కాన్స్టిట్యు కూడా మీరు కూడా చాలా ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి మీకు కూడా ఆయన్ని పెట్టుకొని ఇష్టం వచ్చిన మాటలు హరీష్ గారు ఏమన్నారు రుణమాఫీ ఎక్కడ రైతు బంధు ఏమైంది మళ్ళీ వర్షాకాలం సీజన్ వచ్చింది ఎవరికన్నా ఒక్కరికన్నా ఇప్పటి వరకు రూపాయి రైతు బంధు వచ్చిందా అని హరీష్ గారు అడిగింది దానికి మీరు ఏమన్నారు లెటర్ రెడీ పెట్టుకోండి హరీష్ రావు కాదు మీరు వాగ్దానం చేసిన పదమూడు హామీలు వంద రోజుల్లో చేస్తామన్న పదమూడు హామీలు మీరు కనీసం ఆగస్టు పదిహేను వరకు చేయండి పదమూడు హామీలు ఆరు గ్యారంటీలు అది చేయండి హరీష్ రావు గారు కాదు మేమున్న ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యే కూడా రాజీనామా చేస్తాం అంత హిక్కచ్చిగా చెప్తా మాటలు మాట్లాడడం కాదు